నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఓపెన్ ల్యాండ్ ఒకటి చూడబోతున్నామండి. ఇది bank ఆప్షన్లో వస్తుందండి ఈ ఓపెన్ ల్యాండ్. మీరు వీడియోలో చూడొచ్చండి. ల్యాండ్ అయితే ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. అది కూడా విజయవాడ సిటీకి దగ్గర అండి. ఈ లొకేషన్ వచ్చేసి నల్లకుంట అండి, విజయవాడ. చూడొచ్చు, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. రాయనపాడు దగ్గర వస్తుందండి ల్యాండ్. చూడొచ్చు. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇక్కడ 209 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. 209 గజాలు ఉందండి. సౌత్ ఫేస్ అండి ల్యాండ్ అయితే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇది విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవే ఉంది కదండి, ఆ హైవేకి 200 మీటర్ల దూరంలోనే ఉంటుందండి ల్యాండ్ అయితే. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి, హైవే దగ్గరలోనే ఉంటుందండి ల్యాండ్. ఇది bank ఆప్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 30 లక్షలేనండి. 209 గజాలండి, కేవలం 30 లక్షలకి వస్తుందండి. అది కూడా హైవే ఫేసింగ్ అండి. విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవేకి చాలా దగ్గర ఉంటుందండి. కేవలం 200 మీటర్ల దూరంలోనే ఉంటుందండి హైవే కూడా. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి. మీరు వీడియోలో చూడొచ్చండి. అది కూడా అండి ఆ వెహికల్స్ వెళ్తున్నాయి, అదేనండి హైవే, విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవే అండి అది. ఇదైతే చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి properties గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలనుకుంటే కనుక మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.